ఓకేనా? హలో నా మంచి నేస్తాలు, మీరందరూ కులాసాయేనా? ఈరోజు నేను ఇంకో బ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బటన్ క్లిక్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో ముందు మీకే వస్తుంది. అలాగే నేను చేసే వీడియోని మీరు ప్రోత్సహిస్తారని, ఏదైనా తప్పులు ఉన్నా క్షమిస్తారని, అలానే మీరు ఒక మంచి కామెంట్ పెట్టి నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మాకు తెలిసిన ఒక అమ్మాయి పుష్పవతి అయ్యిందండి. అదే మెచ్యూర్ అయ్యింది. తన కోసం ఇక్కడ నేను వంట చేస్తున్నాను. పల్లెటూరులో ఎలా వండేసి ఎలా తీసుకెళ్తారు, ఏమేమి వండుతారు, అవన్నీ ఈ వీడియోలో మీకు చూపిస్తానండి.
ఎవరైనా పుష్పవతి అయినప్పుడు పదకొండు రోజులు లేదా తొమ్మిది రోజులు కూర్చుని పెడతారండి. ఈ మధ్యలో మనం ఎప్పుడైనా వండేసి ఇవ్వచ్చు. కానీ కాలమే మారుతుందో లేదా మన మనుషులే మారిపోతున్నారో తెలియడం లేదు. నాకు మాత్రం కాలం ఎప్పుడూ ఒకేలా ఉంటుందండి, మనమే మారిపోతున్నాం.
పూర్వం పద్ధతులు వేరు, ఇప్పుడు పద్ధతులు వేరు.
ఎందుకో చెప్పనా?
అప్పుడు పద్ధతుల్ని ఇప్పుడు ఎవ్వరూ అంతగా పాటించడం లేదండి. ఎందుకంటే పుష్పవతి అయ్యేటప్పుడు పసుపు ముద్దలు తినిపించేవారండి.
అప్పుడు
ఇప్పుడు ఏ పిల్లలైనా పసుపు ముద్దలు తినండి అంటే అస్సలు తినట్లేదండి. నాకు పడదు అని చెప్తున్నారు. పూర్వం పెద్దవాళ్ళు పసుపు ముద్దలు ఎందుకు తినమనే వాళ్ళంటే, కడుపులో ఏ నలత ఉన్నా తగ్గిపోయి కడుపు చల్లగా ఉంటుందని అప్పుడు పసుపు ముద్దలు తినిపించేవాళ్ళు. అలానే బెల్లంతో సోడిపిండిని కలిపి ముద్దలా చేసి మనల్ని అప్పుడు తినమని చెప్పేవాళ్ళు. అలా ఎందుకు చెప్పేవాళ్ళంటే, సరిగా మనకి రక్తాశ్రయం జరగకపోతే అలా తినమని చెప్పేవాళ్ళు. అలా తినడం వల్ల రక్తాశయం బాగా జరుగుతుంది. కానీ ఇప్పుడు పిల్లలు ఏం చెప్పినా వినట్లేదు. తినండి అంటే అస్సలు తినట్లేదు. అలా తినకపోవడం వల్ల వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు వాళ్ళకి ఇప్పుడు తెలియకపోయినా కొంతకాలం అయ్యేసరికి స్టమక్లో పెయిన్ అని, బ్యాక్ పెయిన్ అని, చాలా రక్తాశ్రయం సరిగ్గా జరగట్లేదని చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళని నేను ఎందరినో చూశాను. నాతో పాటు మీరు చూశారేమో అని అనుకుంటున్నాను. అప్పట్లో ఎవరైనా మూల కూర్చుంటే టైం టు టైం భోజనం పెట్టేవాళ్ళు. మార్నింగ్ నైన్ ఓ క్లాక్, మధ్యాహ్నం twelve o'clock, evening five o'clock కల్లా భోజనం పెట్టించేసేవాళ్ళు. అలా ఎందుకు చేసేవాళ్ళంటే,
అలా తినడం వల్ల చాలా హెల్తీగా అప్పుడు ఉండేవాళ్ళు. ఎంత రక్తరాశయం జరిగినా వాళ్ళు మంచి ఫుడ్ ఆహారం తీసుకోవడం వల్ల చాలా దృఢంగా, చాలా యాక్టివ్గా ఉండేవారు. కానీ ఇప్పుడు పిల్లలు టైం టు టైం భోజనం అస్సలు చెయ్యట్లేదు. మనం ఇప్పుడు నైన్ ఓ క్లాక్కు పెడదాము అనుకుంటే లెవెన్ ఓ క్లాక్కి తింటున్నారు. లేదా ట్వెల్వ్ ఓ క్లాక్ పెడదామనుకుంటే టూ ఓ క్లాక్కి, త్రీ ఓ క్లాక్కి తింటున్నారు. ఫైవ్ కల్లా, ఈవినింగ్ ఫైవ్ కల్లా తినేయాలి అంటే నైట్ సెవెన్ అయిపోతుంది. అలా తినడం వల్ల ఆ పదకొండు రోజులు వాళ్ళు చాలా యాక్టివ్నెస్ కోల్పోతారు. చాలా డల్గా, చిరాగ్గా, ఏమీ తెలియని సిచ్యువేషన్లో వాళ్ళు పడిపోతారు. వీటితో పాటు పుష్పవతి అయిన పిల్లకి వంటలు ఒకప్పుడు చాలా బాగా చేసి తీసుకెళ్ళేవారు. కానీ ఇప్పుడు అవి కూడా మారిపోయాయి. ఎందుకలా మారిపోయాయి అంటే, ఒకప్పుడు కొంచెం అన్నం, అలానే పప్పు, అప్పడాలు, గారెలు లేదా బూరెలు లేదా సున్నుండలు లేదా కజ్జికాయ అలా బెల్లముతో మంచిగా చేసి పెట్టేవారు. అలా బెల్లం తినడం వల్ల మనకి బ్లడ్ పుష్కలంగా ఉండేది. అప్పుడు ఆరోగ్యంగా ఉంటారు అని. ఇప్పుడు బెల్లంతో కన్నా పంచదారతో చేసినవే ఎక్కువగా పెళ్లి కూతురికి పెడుతున్నారు. స్వీట్స్ షాపులంటా కొనేసి పెట్టేస్తున్నారు. పంచదారతో కన్నా బెల్లంతో తింటే చాలా మంచిది. కానీ అలా కాకుండా చాలా ఈజీగా ఉంటుంది, వండవలసిన అవసరం లేదు అని స్వీట్ షాప్కి వెళ్ళి స్వీట్లు కొనేసి తెచ్చి పెళ్లి కూతురికి ఇస్తున్నారు.
ఇక్కడ మీకు నేను ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను. ఫంక్షన్ టైంకి వచ్చేసరికి ఒకరు ఒకలాగా ఫంక్షన్ చేస్తున్నారు, ఒకరు ఒకలాగా ఫంక్షన్ చేస్తున్నారు. అది ఎలా చేస్తున్నారంటే, ఉన్నవాళ్ళు చాలా గొప్పగా చేసుకుంటున్నారు, లేని వాళ్ళు చాలా నార్మల్గా చేసుకుంటున్నారు. కానీ కొందరు లేని వాళ్ళు కూడా ఉన్నవాళ్ళ చేసుకోవాలని అప్పులు చేసి చాలా గ్రాండ్గా ఫంక్షన్ చేసుకుంటే సరిపోద్ది అనుకుంటున్నారు. మనం ఫంక్షన్ అనేది గ్రాండ్గా చేసుకోవాల్సిన అవసరం లేదు, చేసామా లేదనేది ఇంపార్టెంట్. చక్కగా పేరెంటాల్ని పిలిచి అక్షింతలు వేసి వాళ్ళకి ఫలదానం ఇచ్చి వాళ్ళతో మన పిల్లలకి ఆశీర్వాదం ఇప్పించి అప్పుడు
అలా కాకుండా వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు, వాళ్ళు అవి పెట్టారు, మేము ఇలా పెట్టాలి అని అనుకోని పిల్లలు అడుగుతున్నారు. ఇంతకుముందు మన సాంప్రదాయం అంటూ హెల్దీ ఫంక్షన్ లాంటివి ఏమీ ఉండేవి కాదు. ఇప్పుడు ఏ ఫంక్షన్ అయినా హెల్దీ ఫంక్షన్ కన్ఫామ్గా ఉండాలి. హెల్దీ ఫంక్షన్ చేసుకోకపోతే మెచ్యూర్ ఫంక్షన్ చేసుకోలేనట్టే, పెళ్ళి చేసుకోలేనట్టే. అలా మారిపోయిందండి మన కల్చరు. ఎంతో మంచిగా మన కల్చర్ చెప్పుకునే వాళ్ళు ఇప్పుడు ఎంతో దారుణంగా మారిపోయింది. ఎన్నో వీడియోస్ యూట్యూబ్లో చూస్తూనే ఉన్నాము. వాళ్ళు చేసినవి ఎన్నో పెడుతున్నారు. అలా చూసిన ప్రతిసారి నాకేమనిపిస్తుంది అంటే, ఎందుకు ఇంత ఆర్భాటంగా, ఎందుకు ఇంత దినగా వాళ్ళు చేసుకుంటున్నారు? ఉన్నది ఉన్నది ఉంచుకుంటే ఊడబెట్టుకున్నది పారిపోయినట్టు ఇవన్నీ ఎందుకు ఇలా చేస్తున్నారు అనేసి నాకు చాలాసార్లు అనిపిస్తూ ఉంటుందండి. కానీ ఏం చేస్తున్నారంటే, వద్దు మీరు చెయ్యొద్దు అని వాళ్ళకి చెప్దామనుకుంటే వాళ్ళు చేసి మేము చెయ్యకపోతే బాగోదు, వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మేము చేసుకోవాలి అని అనేటట్టు ఇప్పుడు అందరూ తయారవుతున్నారండి. ఒక్కరు ఏదైనా చేశారంటే అది మేము చెయ్యాలి అనేటట్టు మారిపోతున్నారు. అలా ఎందుకు అవుతుందో, అలా ఎందుకు మారిపోతున్నారో అర్థం కావట్లేదు. అందుకే అంటున్నాను, కాలం మారట్లేదు, మనమే మారిపోతున్నాం. లేనిపోని ఆర్భాటాలకు, అలంకారాలకు, లేనిపోని అలవాటులకు అన్నీ మనం అలవాటు పడి అన్నీ మనమే చేసుకొని మళ్ళీ కాలం మారుతుంది అందుకు మనం మారుతున్నాం అని చెప్పుకుంటున్నాము. ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటి అంటే, మనం మన సంప్రదాయాలే పాటిద్దాం. మన తెలుగు సంప్రదాయాలు ఎలా ఉంటాయో మనం అలానే పాటిద్దాం. ఎక్కడవో తెచ్చి మన తెలుగు సంప్రదాయాల మీద రుద్దడం చాలా తప్పండి. మన సంప్రదాయాన్ని మనమే మట్టిలో కలిపినట్టు అవుతుంది. కనుక మన సంప్రదాయాల్ని మనమే పాటిద్దాం. లేనిపోని ఆర్భాటాలకు, అలంకరణలకు పోకుండా మనం ఎలా చేసుకోవాలనుకుంటామో అలానే చేసుకోవాలి. ఎవరినో చూసి మనము కూడా అలా చేయకూడదు. అందుకే మన సంప్రదాయాల్ని పాటిద్దాం, ఎదుటివారి సంప్రదాయాల్ని గౌరవిద్దాం. అంతేకాని మన సంప్రదాయాలు ఒగేసి ఎదుటివారి సం సంప్రదాయాలు తెచ్చి మన మీద రుద్దకూడదు. అది మీ అందరూ తెలుసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ నేను పెళ్లి కూతురు కోసం బఠానీ గారెలు చేశాను, అలాగే పనస్తొనలు చేశాను, అలానే బిర్యానీ కూడా చేశానండి. ఇప్పుడు మనం బఠానీ గారెలు ఎలా చేసుకోవాలో మీకు ఇక్కడ నేను చెప్తాను. బఠానీ గారెలు ముందు రోజు నైట్ నానబెట్టుకున్నాను. మార్నింగ్ లెగిచి వాటిని మిక్సీ వేసుకున్నానండి. బఠానీ గారెలు ఎప్పుడు మిక్సీ పట్టినా వాటర్ వేయకూడదు. ఆ నానబెట్టినప్పుడు తీసి అందులో వేస్తాం. మిక్సీ గిన్నెలో వేయడం వల్ల దాంట్లో కొంచెమైనా వాటర్ ఉంటుంది కనుక ఆ వాటర్ వల్ల అది బాగా గ్రైండ్ అవుతుంది. మనం వాటర్ వేయడం వల్ల ఏమవుతుందంటే గారె అనేది గట్టిగా రాదండి. గట్టిగా రాకుండా మెత్తగా అవుతుంది. రుబ్బు మెత్తగా ఉండడం వల్ల గారె కూడా మెత్తగానే ఉంటుంది. మనం బఠానీ వడలు వేస్తున్నాం కనుక ఏం చేయాలంటే రుబ్బేటప్పుడే గట్టిగా రుబ్బుకోవాలి. I mean grind చేసినప్పుడు దాన్ని ఏం అంటే వాటర్ ఏం వేయకుండా మనం గట్టిగా చేసుకుంటే సరిపోతుంది. అలాగే నేను ఇక్కడ అలాగే నేను ఇక్కడ పనస్తొనలు కూడా చేశానండి. ఇప్పుడు పిల్లకి ఒక్క వంట ఇస్తే బాగోదు అని ఇంకొక వంట కూడా చేసి ఇచ్చాను. పనస్తొనలు పావు కేజీ గోధుమ పిండి తెచ్చి అందులో కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసి గట్టిగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్నగా కట్ చేసి పనస్తొనలు కట్ చేసుకొని నేను వేయించి అలానే పంచదార వేసి పాకం పట్టానండి. అవి అయిపోయాక ఇక్కడ నేను బిర్యానీకి రెడీ చేశానండి. బిర్యానీ కూడా చాలా ఈజీగా చాలా టేస్టీగా వచ్చిందండి. బిర్యానీ అందరికీ వచ్చు కనేసి నేను చెప్పట్లేదు. ఈ వీడియోలో నేను చెప్పిన ఏ మాటైనా మిమ్మల్ని ఎవరినైనా నొప్పించుంటే దయచేసి నన్ను క్షమించండి. ఎవరూ కూడా తప్పుగా ఈ వీడియోని తీసుకోకండి. నాకెందుకో ఇలా చేస్తున్నారు చెప్పాలి అనిపించి చెప్పాను కనుక ఎవరూ తప్పుగా తీసుకోకండి. నేను మంచి విషయాలే చెప్పుంటే నాకు దయచేసి ఒక లైక్ చేసి మెసేజ్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే నేను చెప్పేది మంచి విషయమే అని అనుకుంటున్నాను. మీకు కూడా ఇది మంచి విషయంగా అనిపిస్తే మీరు నన్ను ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మెసేజ్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, నేను చెప్పింది కరెక్టే అనేసి. ఈ రోజు వీడియో ఇంతేనండి. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరిచ్చే ఒక లైక్ వల్ల నాకు ఎంతో మోటివేషన్గా ఫీల్ అయ్యి ఇంకెన్నో వీడియోలు చేయాలని అనిపిస్తుంది. కనుక మీరు ఒక లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, నన్ను నాకు మెసేజ్ చేయడం మర్చిపోవద్దు. ఇంతటి ఈ రోజుకి ఇదే video. Thank you for all. Bye bye.